Hi friends, Indo Saudi cultures YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వీడియోలో సేంద్రియ వ్యవసాయాన్ని అయితే చూడబోతున్నాము. సేంద్రియ వ్యవసాయం అంటే ఎవరికి కూడా అర్థం కాదు నాకు తెలిసి. ఆర్గానిక్ ఫార్మింగ్ అంటే చాలామందికి అయితే అర్థమవుతుంది. ఈ మధ్య ట్రెండింగ్లో ఉన్న విషయం ఇది. చూస్తున్నారు కదా, ఆర్గానిక్లో మనం దొండకాయ అయితే పండిస్తూ ఉన్నాం. దీనికి ఎలాంటి అంటే పెస్టిసైడ్స్, కెమికల్స్ అయితే అప్లై చేయడం లేదు. న్యాచురల్గా భూమిలో అయితే పెరిగినది ఏర్లు ఉంటాయి కదా, దొండ వేర్లు, వాటిని అయితే ఇక్కడ పెట్టేసి భూమిలో పెట్టేసి అయితే వేసాము. దొండకాయలు చూస్తున్నారు కదా. అలాగే ఇక్కడ మనం బుడంకాయలు చూసామండి. ఇది అడవి జాతి మొక్క. దీనికి మనం ఎలాంటి గింజలు కూడా వేయాల్సిన అవసరం లేదు. ఇది న్యాచురల్గా పెరిగిన మొక్క. ఇది మన పక్షులు తింటాయి కదా, పక్షులు తినే గింజలతో అయితే ఇవి మొలుస్తాయి. ఎక్కడ నుండో తీసుకొచ్చి మన ఖాళీ ప్లేస్లో అయితే వేస్తూ ఉంటాయి. దీనికి ఎలాంటి ఎరువులు అవి కూడా అవసరం లేదు. న్యాచురల్గా ఎరువులు అయితే సమకూర్చుకుంటుంది. చూస్తున్నారు, న్యాచురల్గా ఎరువులు ఉన్న ప్రదేశాల్లో అయితే ఇది విత్తనాలు అయితే వస్తాయి. ఈ కాయలు పండాక మనం వాటిని తెంపుకొని పులుసు చేసుకొని తినాలి. పులుసు చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇందులో చాలా పోషకాలు ఉన్నాయి, ఆరోగ్యానికి మంచిది. సమ్మర్ సీజన్లో ఈ బుడంకాయ అనేది ఆరోగ్యానికి చాలా చలువగా ఉంటుంది, చాలా ఆరోగ్యం కూడా. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే, చాలామందికి బుడంకాయ అంటే తెలియదు, తెలియని వాళ్ళు ఉంటే ఈ మొక్కను తీసుకొని తినండి. జీవితంలో ఒకసారైనా తినండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే చూస్తున్నారు కదా సొరకాయ మొక్క, సొరకాయ కూడా కాసినది. ఇందులో మనం చూస్తున్నారు కదా, ఇక్కడ మామిడి తోటలో ఈ డ్రిప్పర్స్ ఉంటాయి కదా, ఈ డ్రాప్స్ పోసేది, ఈ డ్రిప్ సిస్టంలో మనకు డ్రాప్స్ పడే చోట ఈ మొక్కనైతే పెట్టాము, అంటే గింజలు వేసాము. సొరకాయ గింజ, సొరకాయ అయితే కాస్తా ఉన్నది న్యాచురల్గా. సొరకాయ పువ్వులు చూసారు కదా, ఈ పువ్వులు ఎక్కువగా కాత అయితే కాయడం లేదు. ఎందుకంటే ఇది ఆర్గానిక్ ఫార్మింగ్ కాబట్టి దిగుబడి చాలా తక్కువగా వస్తుంది, క్వాలిటీ ఎక్కువగా ఉంటుంది. క్వాలిటీ అంటే పోషకాలు ఎక్కువగా ఉంటాయి, ఎలాంటి హానికరం అయితే కాదు. సమ్మర్లో ఇది కూడా మనకు చలువగా ఉంటుంది, చల్లగా ఉంటుంది. అంటే ఈ బుడమకాయ, దొండకాయ, ఈ సూరకాయ ఇవి తింటే మనకు చల్లగా ఉంటుంది. చూడండి, అలాగే ఇక్కడ వాటర్ మిలన్ కూడా ఉంది. వాటర్ మిలన్స్ అయితే ఎక్కువగా రావడం లేదు, సమ్మర్ సీజన్ కాబట్టి తక్కువగానే వస్తున్నాయి. మళ్ళీ ఇందులో ఆర్గానిక్ ఫార్మింగ్ కాబట్టి ఇంకా తక్కువగా వస్తూ ఉన్నాయి. కానీ వచ్చిన కాడికి మాత్రం చాలా టేస్టీగా, అలాగే ఇవి మనకు ఆరోగ్యానికి చాలా మంచిగా ఉన్నాయి. చూస్తున్నారు కదా. అలాగే ఇక్కడ బీరకాయ మొక్కలు కూడా పెట్టాము. చూస్తున్నారు, బీరకాయ పువ్వులు అలాగే బీరకాయ పిందెలు అయితే కాస్తాయి. ఇది కూడా ఆర్గానిక్ మొక్కేనండి, ఆర్గానిక్ ఫార్మింగ్. దీనికి ఎలాంటి ఎరువులు అయితే వేయలేదు. ఇందులో మనకు పూత దశలో అయితే చాలా ఎక్కువగా వస్తాయి, కాయలు వచ్చేసరికి కొంచెం తక్కువగానే వస్తాయి. కానీ క్వాలిటీ అయితే బాగా ఉంటుంది, అంటే పోషకాలు అయితే ఎక్కువగా ఉంటాయి. మరీ సైజ్ అయితే పెద్దగా ఉండవు ఈ బీరకాయలు, చిన్నగానే ఉంటాయి. ఎందుకంటే ఆర్గానిక్ ఫార్మింగ్లో మనకు సైజ్ అనేది పెరగదు. ఎక్కువగా బీరకాయ సైజు పెద్దగా ఉంది, పొడుగ్గా ఉంది, దొడ్డుగా ఉంది అంటే మాత్రం అది మాత్రం ఆర్గానిక్ ఫార్మింగ్ అయితే కాదండి.
మనకు ఆర్గానిక్ ఫార్మింగ్లో బీరకాయ సైజు చాలా చిన్నగా ఉంటుంది. పెద్దగా చాలా పొడుగ్గా ఉన్నదంటే అది ఆర్గానిక్ ఫార్మింగ్ కాదు, అది కెమికల్స్ అప్లై చేసిన కాయ. చూస్తున్నారు కదా, ఎప్పుడు కానీ బీరకాయలు చిన్నగా ఉంటేనే తీసుకోండి, అంటే అది ఆర్గానిక్ అనమాట. కాస్ట్ కూడా ఎక్కువగా ఉంటుంది ఆర్గానిక్ ఫార్మింగ్లో. ఎందుకంటే ఒక మొక్కకి మనకు ఒక 100 కాయలు వచ్చాయనుకోండి, అంటే కెమికల్స్ అప్లై చేస్తే ఒక 100 కాయలు వచ్చాయనుకోండి, ఇక్కడ మనకు అందులో ఒక 50%కి బిలోనే ఉంటాయి. 100లో మనకు ఒక 40 అలా వస్తాయి బీరకాయలు. మిగతా అయితే చాలా తక్కువగా వస్తాయి. 100లో 20 కాయలు మాత్రమే వస్తాయి న్యాచురల్ అంటే న్యాచురల్ ఫార్మింగ్లో. కెమికల్ ఫార్మింగ్లో ఆర్గానిక్ ఫార్మింగ్లో చాలా డిఫరెన్స్ ఉంటుంది. అలాగే ఇక్కడ దోసకాయ చూసారు కదా, దోసకాయ మొక్కలు అయితే ఉన్నాయి, చూస్తున్నారు కదా. ఈ దోసకాయలను కూడా మనం డ్రిప్పర్స్ కింద వేసాము. ఎలాంటి కెమికల్స్ అప్లై చేయలేదు ఈ మొక్కకు కూడా. పూత అయితే ఎక్కువగా ఉంది, కాత చాలా తక్కువగా ఉంది. ఎందుకంటే ఇది ఆర్గానిక్ ఫార్మింగ్, అలాగే సమ్మర్ సీజన్ కాబట్టి దీనికి ఎలాంటి మనము నీడ కూడా ఏర్పాటు చేయలేదు. చాలామంది ఏంటంటే నీడ ఏర్పాటు చేస్తారు. చూస్తున్నారు కదా, దోసకాయ నీడలో పెంచుతారు. నీడలో పెంచడం వల్ల దానికి పోషకాలను అది తట్టుకునే ఇమ్యూనిటీ అనేది ఉండదు. ఎండలోనే పెరగాలి. ఎండ, వాన, చలి ఇవి మూడు కూడా తాకాలి. లేదు మేము షెడ్లో ఏర్పాటు చేసి నీడ కింద ఏర్పాటు నీడలో పెంచుతామంటే కాయ అనేది ఉంటుంది. అందులో వాటర్ కంటెంట్ ఉన్నా కూడా అది మనకి ఎలాంటి యూజ్ ఉండదు. చూస్తున్నారు, దోసకాయలు అయితే అలా అలా అయితే కాస్తూ ఉన్నాయి. చూస్తున్నారు, ఇది కొంచెం ముదిరిపోయింది. సైజ్ చిన్నగా ఉన్నప్పుడే ముదిరిపోయింది అంటే మీరు అర్థం చేసుకోండి, సైజ్ అయితే పెరగవు, చిన్నగానే ఉంటాయి దోసకాయలు ఆర్గానిక్ ఫార్మింగ్లో. మనం అయితే ఇది చూస్తున్నారు కదా, ఈ తిన్నప్పుడు మనకు వేడి కానీ ఎండ దెబ్బ కానీ తాకినప్పుడు ఇది తింటే చాలా చలువగా ఉంటుంది, చల్లగా ఉన్నది. చాలామంది కూడా ట్రై చేశారు ఈ ఆర్గానిక్. మేము ఈ దగ్గరలో ఎక్కువగా ఎండ దెబ్బ తాకిన వారికి, అంటే వడదెబ్బ అంటారు, ఎండలో ఎక్కువగా తిరుగుతున్న వారికి అయితే ఇవి అయితే అవసరం. అలాగే చూస్తున్నారు ఈ డ్రిప్పర్స్ ఇక్కడ డ్రాప్స్ అయితే పోస్తూ ఉంటాయి అక్కడ ఆ గ్యాపుల్లో, ఆ రంధ్రాల్లోంచి గ్యాపులు పోసే దగ్గర మనం అయితే ఆ వేర్లు అయితే ఉన్నాయి. అవి 2-3 డేస్కి ఒకసారి మనం వాటర్ అయితే అప్లై చేస్తాం. వారంలో మనకు 2 సార్లు అయితే వాటర్ అప్లై చేస్తూ ఉంటాము. వాటర్ కూడా ఎక్కువ పెట్టము, ఎందుకంటే న్యాచురల్గా పూర్తిగా న్యాచురల్గా పెరగాలని, అంటే దానికి అన్నిటినీ తట్టుకునే శక్తి ఉండి అక్కడ బయటికి వచ్చిన కాయనే మనం తీసుకుంటాము. నీడ కానీ ఎలాంటిది కానీ ఉండవు, ఎండలోనే పెరుగుతాయి. దానికి ఇమ్యూనిటీ పవర్ అనేది ఎక్కువగా ఉంటాయి, అన్నీ తట్టుకునే శక్తి అయితే. చూస్తున్నారు కదా ఇక్కడ నేల ములక్కాయ, దాన్ని అలాగే ముళ్ళ వంకాయ అని కూడా అంటారు. దీన్ని అయితే మనం ఎలాంటి గింజలు అయితే పెట్టలేదు, ఆటోమేటిక్గా అదే మొలిచినది మన ఫామ్లో. ఇక్కడ పిట్టలు తెచ్చేసేటట్టు చూస్తున్నారు కదా, ఆ గింజలు అక్కడ పడేస్తే అక్కడే అవి అలాగే మొలిచాయి. ఇది కూడా అడవి జాతి మొక్క అని చెప్పుకోవచ్చు, ఎందుకంటే మనం ఎలాంటి గింజలు పెట్టుకోలేదు కదా, ఆటోమేటిక్గా అవే కాస్తున్నాయి. దాన్ని ముట్టుకుంటే మాత్రం ముళ్ళు ఉంటాయి, కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలి అవి కాయలు తీసుకునేటప్పుడు. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను friends. Indo Saudi cultures YouTube channel ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.